Krishna river management board ఉనికిలో ఉందా లేదా? ఉంటే ఏం చేస్తోంది? కుడి కాలువ ద్వారా ఏపీ యథేచ్ఛగా నీళ్లను తరలించుకుపోతుంటే ఎందుకు మౌనం వహిస్తోంది? ఇది తెలంగాణ ఇరిగేషన్ అధికార యంత్రాంగం, రైతులు వేస్తున్న ప్రశ్నలు. బోర్డు నిర్వాకం వల్ల రిజర్వాయర్ మొత్తం ఖాళీ అయిపోయి ఇప్పుడు రాష్ట్రంలో పంటలు ఎండిపోయే దుస్థితి నెలకొంది. కృష్ణా బోర్డు ఏపీకి వంతపాడుతూ తెలంగాణను ఎండబెడుతుందని రైతాంగం మండిపడుతోంది.
తెలుగు రాష్ట్రాల మధ్య నీటి వాటాలను తేల్చడం, ప్రాజెక్టుల అవుట్లెట్ల నుంచి ఆ మేరకు నీటి విడుదల పర్యవేక్షించడం కేఆర్ఎంబీ విధి. కానీ ఈ ఏడాది ఎక్కడా ఆ పని చేయలేదు. నీటి వాటాలను రాష్ట్రాలే తేల్చుకోవాలని చేతులెత్తేసింది. నీటి విడుదలను పర్యవేక్షించిన దాఖలాలు లేవు. కోటకు మించి ఏపీ జలాలను తరలిస్తున్నా ఆ రాష్ట్రాన్ని నిలువరించాలని తెలంగాణ లేఖలపై లేఖలు రాసినా ఏమాత్రం చలనం లేకుండా పోయింది. వాస్తవంగా సాగర్ డ్యాం కేంద్ర సాయుధ బలగాలు సీఆర్పీఎఫ్ చేతిలో ఉంది. డ్యాంపై ఎవరు అడుగు పెట్టాలన్నా, హెడ్ రెగ్యులేటరీ గేట్లను తెరవాలన్నా, మూయాలన్నా తమ అనుమతి అవసరమని ఈ ఏడాది జనవరి 17న బోర్డు వెల్లడించింది. బోర్డు అనుమతి ఉత్తర్వులు వెంటనే ఎవరినైనా సరే డ్యాంపైకి అనుమతించాలని సీఆర్పీఎఫ్ బలగాలకు ఉత్తర్వులు జారీ అయ్యాయి. కానీ రివర్ బోర్డు గత ఆదేశాలన్నింటినీ తుంగలో తొక్కింది. సాగర్ కుడి కాలువ గేట్లను ఏపీకి అప్పగించినట్లుగా తెలుస్తోంది. ఏపీ అధికారులు నిరాటంకంగా గేట్లను ఆపరేట్ చేస్తూ సాగర్ జలాలను తరలించుకుపోతున్నారు. అయినప్పటికీ ఏపీకి వంతపాడుతూ బోర్డు ఏమాత్రం ఉలుకు పలుకుండకుండా పోయింది.
ట్రిబ్యునల్ కేటాయింపులు లేని నేపథ్యంలో ప్రతి నీటి సంవత్సరం అంటే జూన్ నుంచి మే 31 వరకు ఉమ్మడి రిజర్వాయర్లలో నీటి నిల్వలను ఏ రాష్ట్రం ఏ మేరకు వినియోగించుకోవాలనేది కేఆర్ఎంబి ఆధ్వర్యంలో త్రిసభ్య కమిటీ నిర్ణయించింది.
రాష్ట్రాల డిమాండ్లను, అందుబాటులో ఉన్న నీటి నిల్వలను పరిగణలోకి తీసుకుని ఇరు రాష్ట్రాలకు నీటి వాటాలు కేటాయిస్తోంది. కానీ ఈ ఏడాది యాసంగి సీజన్ అక్టోబర్లో ప్రారంభమైన నాటి నుంచి రివర్ బోర్డు ఆ దిశగా చర్యలు చేపట్టలేదు. సాగర్ జలాశయం నిల్వలు అడుగంటే దశలో బోర్డు హడావిడి చేసింది. అప్పటికే త్రిమెంబర్ కమిటీని ఏర్పాటు చేయకుండా కేవలం ఫిబ్రవరి 27వ తేదీన చివరిసారి అత్యవసర సమావేశాన్ని నిర్ణయించింది. ఇరు రాష్ట్రాలే వివాదాలు లేకుండా వినియోగించుకుపోవాలని తన బాధ్యత నుంచి తప్పుకొని చేతులు దులుపుకుంది. అప్పటికే ఏపీ దాదాపు కోటకు మించి జలాలను కుడి కాలువ ద్వారా తరలించుకుపోయింది. ఎవరికి ఎంత అవసరం ఉంటుందో ప్రతి 15 రోజులకోసారి భేటీ కావాలని, ప్రణాళికతో ముందుకు వెళ్లాలని ఇరు రాష్ట్రాలకు సూచించి బోర్డు సమావేశాన్ని ముగించింది. రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కార్ నోరు మెదపకపోవడం, బోర్డు అడ్డు చెప్పకపోవడంతో కృష్ణా జలాల తరలింపులో ఈ ఏడాది ఏపీ సర్కారుకు అడ్డు అదుపు లేకుండా పోయింది. సాగర్ కుడి కాలువ కింద ఏపీ వాస్తవంగా 132 టీఎంసీల కేటాయింపు ఉంది. కానీ ఇప్పటి వరకే 185 టీఎంసీల కృష్ణా జలాలను మళ్లించింది.
ఫిబ్రవరి 27న నిర్వహించిన అత్యవసర సమావేశంలో ఈ విషయమై చర్చ జరిగింది. ఆ సందర్భంగా కుడి కాలువ నుంచి రోజుకు 5,000 క్యూసెక్కులనే డ్రా చేయాలని బోర్డు చైర్మన్ నిర్ణయించారు. కానీ ఏపీ ఇప్పటికీ తగ్గించలేదు. శుక్రవారం సాయంత్రానికి సైతం ద్వారా రోజుకు 6,700 క్యూసెక్కులను డ్రా చేస్తుండడం గమనార్హం. దీనిపై ఏపీ అధికారులు ఫోన్ చేసినా స్పందించడం లేదని, వెంటనే సమావేశం ఏర్పాటు చేయాలని బోర్డు అధికారులను డిమాండ్ చేసినా చైర్మన్ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని రాష్ట్ర అధికారులు వాపోతున్నారు. అదికాక నీటి పంపకం విషయాన్ని మీరే తేల్చుకోవాలంటూ బోర్డు చైర్మన్ చేతులెత్తేశారని అంటున్నారు.